CPR Group 2 and 3 BHK Premium Apartments at Patancharu. Comfortable pricing, GHMC and RERA approved. ఏ ఇద్దరు వ్యక్తులు దగ్గరవరు భగవంతుడి చిత్తం లేకుండా ఎంతో ఫిలాసఫీ నమ్మే మీకు ఈ విషయం తెలుసు టెల్ మీ యువర్ ఫ్రెండ్స్ ఐ షాల్ టెల్ యూ వాట్ యు ఆర్ ఇంగ్లీష్ సామెత మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే మీరేంటో చెప్పేయచ్చు మీ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ ఆయన సామాజికవేత్త విపరీతమైన కన్సర్న్ ఉన్న వ్యక్తి మీ స్నేహం గురించి ఇందాక నేను అడిగాను కానీ మధ్యలో నేను వేరే ఇంటరప్ట్ అయ్యి అంటే నా నేను నన్న లెట్ మీ కంప్లీట్ నేను అడిగేది ఏంటంటే మీ స్నేహం సినిమాలకే పరిమితం ఆయనకి సమాజం పట్ల ఉన్న కన్సర్న్ ఆయన చాలా బాగా ఆవేదన చెందుతాడు కదా చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కదా వాటన్నిటిలో కూడా పాల్పంచుకుంటారా మీరు అంటే నేను ఫస్ట్ కలిసింది చిరంజీవి గారు ముగ్గురు మనగాళ్ళు అనే సినిమా నాగబాబు గారు ప్రొడ్యూసర్ రాఘేంద్ర గరేష్ ఆ సినిమాలో ఒక పెద్ద చిరంజీవి గారికి ఫైటు వర్షంలో హెవీ ఫైటు ఆయన మూడు రోజులు ఉన్నాడు ఆయనకి జలుపు కొట్టేస్తుంది మా ముక్కలో నుంచి కారిపోతుంది వేడి నీళ్ళు కాపురం పెట్టుకుంటాను పెట్టుకున్న టైంలో నేను ఫోన్ చేస్తే అప్పుడు ల్యాండ్ లైన్ ఉండే సెల్ ఫోన్ లేవు అరే నేను ఇంట్లో ఉంటాను రా ఈవినింగు వరా వచ్చే ఐదు గంటలకి ఇంట్లో ఉంటాను ఒక సిక్స్ థర్టీ సెవెన్కి రా అలాగే నేను ఇంటికి వెళ్ళా కింద పవన్ కళ్యాణ్ వ్యక్తి కింద కూర్చోండి రండి మా అన్నయ్య చెప్పారు మీరు వస్తున్నారు కాఫీ టీ ఏదన్నా మీ ఏదైనా పర్లేదు ఓకే కూర్చోండి వెళ్ళి ఆయన తీసుకొచ్చాడు అది ఏం చేస్తున్నారు ఇప్పుడు అదే స్టడీస్ అయిపోయినాయి మాస్టర్ లాడ్స్ చూడాలి నెక్స్ట్ వాట్ ఏం ఏం ప్లానింగ్ లేదు హలే అని సౌండ్ వచ్చింది పై నుంచి అప్పుడు మెగాస్టార్ అసలు అన్నా అవసరం పైకి వెళ్ళి కూర్చున్నా అలాగా రెండు మూడు సార్లు కలవటం జరిగింది వన్ ఫైవ్ డే ఆయన ఐ వాంట్ టు బికమ్ యాక్టర్ అని అన్నయ్యకి చెప్పటం ఉదని గారు సపోర్ట్ తోటి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి గీతా ఆర్ట్స్లో స్టార్ట్ చేయటం తర్వాత దీన్ని దాంట్లో యాక్ చేయాల గోకులంలో సీత అది సెకండ్ మూవీ అనుకుంటున్నాం సెకండ్ మూవీ తర్వాత సుస్వాగతం అది అయిపోయింది తర్వాత ప్రేమకి బాగా దగ్గర నంబర్ ఆఫ్ డేస్ షూటింగ్ ఇద్దరం ఎవరెవరైన ఫ్రెండ్స్ సినిమాలో రేపు బాలు అంటే నా మేడం మాదో నేను అందరం కలిసి ఉన్నాను అలాగా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ బీహెచ్ఎల్ షూటింగ్ మాతో పాటు నాగేష్ గారు సీనియర్ ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ ఆయనతోటి చిన్న కూర్చొని చెట్టు ఆయన అప్పట్లో విషయాలు నేను చెప్పడం నేను మాట్లాడటం వీడు కూడా మామూలుడే కాదు వీడు తక్కువ ఆయన ఆయన చెప్పడం నాగేష్ గారు అలా అలాగా బాగా దగ్గర అవటం తర్వాత నెంబర్ ఆఫ్ మూవీస్ చేయటం ఇద్దరం కలిసి తర్వాత అక్కడి నుంచి ఖుషీ బద్రి తమ్ముడు జానీ శంకర్ ఇలా ఎన్నో సినిమాలు దాదాపు ఇరవై నాలుగు సినిమాలు చేసాం ఇరవై మూడు సినిమాలు చేసాం ఇరవై మూడు సినిమాల్లో కలిసి మూసాం ఎక్కడో అంటే మేము కరెక్ట్ అయింది నాగబాబు గారు చెప్తుంటారు అదే కళ్యాణ్ అలీ చాలా సినిమాలు కామెడీ తప్ప ఇంట్లో పెద్ద రైటరా చాలా సీరియస్గా ఉంటాడు మొత్తం ఫ్యామిలీ అంత తని చూస్తుంటాడు అది ముంచోడరా తన పని తను చేసుకుని వెళ్తాడు అని చెప్పడం నా గురించి అవన్నీ ఆయన వింటాం ఓహో అంటే ఒకరు లేనప్పుడు వాడి గురించి మంచిగా చెప్తున్నారంటే హీ హీస్ గుడ్ పర్సన్ కరెక్ట్ అనేది ఆయన మండిలో పడింది ఇంకా అక్కడి నుంచి ఇద్దరం కలుసుకోవడం మాట్లాడటం కొన్ని విషయాలు ఆయన చెప్పడం కొన్ని విషయాలు నేను చెప్పడం ప్రపంచంలో నడుస్తున్న కొన్ని విషయాల మీద డిస్కస్ చేయడం ఇది కరెక్ట్ కాదు వ్యవస్థ మారాలి ఇంకా ఎంతకాలం ఇలాగా అన్ని దేశాలు బాగున్నాయి మన దేశం ఎలా ఉంది మన దేశంలో ఇది రావాలి అది రావాలి అని చెప్తుండేవాడు ఆయన ఆలోచిస్తే కరెక్టే కదా ఆయన చెప్పేది అరే పాయింట్ ఉంది దీంట్లో దీంట్లో మ్యాటర్ ఉందే విషయం ఉందే ఇతర ఏంటి యాక్టరా పొలిటీషనా అనేది ఒకనొక టైంలో నాకు అనిపించింది తర్వాత అన్నయ్య గారు పార్టీ పెట్టడం తను వ్యవసాయ అని వెళ్తాం తర్వాత పబ్లిక్లో తిరగటం ఎవడు అట్టంటోడు ఎలక్షన్ టైంలో ఎలా ఉంటారు ఇవన్నీ తెలుసుకున్నాడు ఆయన తెలుసుకొని వచ్చి డిస్కషన్ చేసే టైంలో తర్వాత ఆయనకి కూడా తెలిసింది ఏంటంటే ఆలీ నాట్ ఓన్లీ యాక్టర్ ఆలీ మంచోడు అలీ సర్కిల్ ఉంది అన్ని ఫంక్షన్లకు వెళ్తాడు అన్ని చోట్ల అటెండ్ అవుతాడు మంచి కలిసిమెలిసి ఉంటాడు అందరూ ఆయన లైక్ చేస్తారు ఆయన కూడా అలాగే లైక్ చేస్తాడు అందుకే ఆ ఫంక్షన్స్లో పార్టీస్లో అంటే భుజం మీద చేతులు వేసి మాట్లాడే అంత గొప్పవాడు వాలి పొలిటీషియన్స్ అయినా యాక్టర్లైనా బయట ఒక రియల్ ఎస్టేట్ అయినా ఒక మామూలుగా ఒక పెద్ద కంపెనీలకి సిఈఓలు ఈఓలు ఎండీలు చైర్మన్లు అందరూ కలిసిమెలిసి ఉంటారు వాలి ఇది మెయింటైన్ చేయడం ఒక మామూలు వ్యక్తి వల్ల కాదు ఇది దాన్ని ఫాలో చేయటం అనేది ఎలాగ మీకు ఎలా టైం టైంపుతురుతుంది అన్నాడు నేనే ఉన్నాను కంటే సార్ ఇప్పుడు తిరుపతి ఉంది నాకు హిందూ స్నేహితులు చాలామంది ఉన్నారు వాళ్ళ కోరిక ఒకటే ఉంటుంది పెళ్ళయిన తర్వాత నా భార్యతో తిరుపతికి వెళ్ళాలి నేను సంపాదించుకున్న తర్వాత నా తల్లిదండ్రుల తిరుపతి తీసుకెళ్ళాలి నేను పెద్ద అయిన తర్వాత నా పిల్లల్ని నా భార్యని తిరుపతి తీసుకెళ్ళాలి అని ప్రతి వాడికి ఉంటుందండి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక చిన్న రికమెండేషన్ ఉంటే దేవుడిని ఇంకొద్ది కాస్త దగ్గర నుంచి చూడొచ్చు ఇంకొద్దిసేపు ఉండొచ్చు అని కాన్సెప్ట్ మీద వచ్చి రికమెండ్ చేయమంటారు లక్షలో ఇరవై వేల మంది మిగతా ఎనభై వేల మంది అలా చూసుకుంటూ అలా పాస్ అయిపోతూ ఉంటారు వాళ్ళకి మేము ఉపయోగపడితే చాలు యాజ్ ఎ ముస్లింగా ఎలాగా అని మీరు అనుకోవచ్చు ఎన్నో గవర్నమెంట్లు వస్తుంటాయి వెళ్తుంటాయి ఈరోజు ఉంటుంది రేపు ఉండకపోవచ్చు ఈరోజు ఈ గవర్నమెంట్ లీడింగ్ చేస్తుంది రేపు ఇంకో గవర్నమెంట్ లీడింగ్ చేస్తుంది పర్మనెంట్గా అక్కడ ఉండిపోయేది అర్చకులు సిఇఓలు ఓకే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాళ్ళు బతికినంతకాలం వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలకి రావచ్చు రాకపోవచ్చు వాళ్ళకి ఏముంటుందంటే కోరిక ఏమంటే ఏ పదకొండు నెలలు ఈ కొండపైనే ఉంటాం దేవుడి దగ్గరే ఇదిగో ఈ వన్ వీక్ మాకు ఖాళీ దొరికింది హైదరాబాద్ రావాలనుకుంటున్నాం అలిగారు అయ్యో రండి సార్ తప్పకుండా ఏం లేదు అదే కొంచెం మీ కారు అయ్యో తప్పకుండా సార్ చిన్న పాటి ఏదైనా హోటల్ కానీ మీకు తెలిసింది అలాగేనండి షూటింగ్కి సరదాగా వస్తాం రండి వాళ్ళకి ఒక టిఫిన్ మంచి వెజిటేరియన్ ఫుడ్ పెట్టి ఆ షూటింగ్ చూపించి అక్కడ ఏమన్నా పెద్ద గెస్ట్ ఉంటే వాళ్ళతో ఫోటో తీయించి మళ్ళీ కార్ ఎక్కించి పంపించేస్తాం ఇంతేనా చేసేది మనకేమి వజ్రాలు వైడీరాలు బంగారాలు ప్లాటినంలు డబ్బులు మన పాపర్టీలు ఏమి అడుగుతారు ఇదే అడుగుతున్నారు వాళ్ళు అక్కడ కింగ్లు ఈ ఇండస్ట్రీలో మేము కింగ్లు ఓహో ఓకే మీరు అక్కడికి వెళ్ళి నేను తోపునంటే దేవుడు గారు అందరు తోపులే పక్క జరుగు అంటాడు అది ఎంత అవమానం అది నేను చూసా సో నాకు అలాంటిదే అయ్యా ఏం లేదు నాకు చిన్నప్పుడు ఫ్రెండు లేదా నాకు బాగా తెలిసినోడు ఇలా ఫ్యామిలీతో వస్తున్నాడు కొంచెం స్వామి దగ్గర ఒక టూ మినిట్స్ అలిగారు తాలూకా మీరు రండి చూసుకోండి బాగా చూసుకోండి స్వామి నన్ను అది చాలా కదండి అంతే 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 అదే అదే కోరుకుంటాను అంతే సో అట్టాగా సో నేనేమంటానంటే నేను అంతవరకు సాయం చేస్తున్నా ఒక మాట చెప్తున్నాను మాట సాయం ఇందాక మీకు అదొచ్చింది సో అటాక్ ఇప్పుడు ఒక సీఎం మనకి బాగా తెలుసు డైరెక్ట్గా ఎలాగ వెళ్ళిపోతామండి ఆయన సీఎం ప్రోటోకాల్ ఉంటుంది ప్రోటోకాల్ ఉంటుందో ఎంత బాగా తెలిసిన కూడా మేము వచ్చానని చెప్పండి సార్ వెళ్ళి సార్ అరే రమ్మను అని ఉంటుంది వెళ్తాం ఎంత మర్యాదపరంగా ఉంటుంది అవును ఏ మీటింగ్లో ఉంటుంది మీటింగ్లో ఉందని కదా ఇద రాకూడదు కదా ఒక చాలు ఈయన ఒక్కడే ఉంటే పర్లే పది మంది ఉంటారు మా నాన్న ఏం చెప్పాడంటే నువ్వు కూర్చున్న చోట ఒకడొచ్చి మీది ఇక్కడ కాదండి అక్కడ అక్కడ కూర్చో ఆయన వచ్చి ఒకటి చెప్పకూడదురా అది తెలుసుకో మీరు ఎక్కడన్నా గమనించలేదు ఇండస్ట్రీలో ఎంత పెద్ద ఫంక్షన్ జరిగినా నేను ముందు రోజులో కూర్చోను కూర్చోను ఎందుకు కూర్చోను రీజన్ ఉంది నాలుగు రోజులు దాటి వెనకాల కూర్చుంటాను పర్మనెంట్ అది ఇది టెంపరీ సో అందుకోసం నేను బనానా ఒకడు వచ్చి లే అని అనేదాకా మనం అనిపించుకోకూడదురా నాలుగు రోజులు అరకాయలు కూర్చుందా ఏం పర్లేదు నీకంటికి అదే ప్రోగ్రాం కనిపిస్తుంది ముందు రోజుల్లో కూర్చున్నాడు కూడా అదే ప్రోగ్రాం సినిమాకి వెళ్తే ముందు కూర్చుంటే అమ్మ ఎలా కూర్చున్నాడు సినిమా వెనకాల కూర్చుంటే గొప్పవాడు దీన్ని బెంచి అంటారు ఇంకా కూర్చుంటే కూర్చుంటే చాలా గొప్పవాడు అదే అదే సినిమా ఫంక్షన్కి ముందు కూర్చుంటే గొప్పవాడు మరి అదే సినిమా ఫంక్షన్ కి అంతా కూర్చుంటే సినిమా థియేటర్ లో వెనక్కి కూర్చుంటే ఆహా ఏం ఫిలాసఫీ వెరీ గుడ్ వెరీ గుడ్ బ్రహ్మాండ